రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు అంటూ హడావడి చేసిన ప్రభుత్వం సో చాలా చోట్ల అప్లికేషన్స్ తీసుకోలేదంటూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వెల్లడి. ఒక పక్కన రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి, దాంతోపాటు కొత్తగా పెన్షన్లకు సంబంధించి, కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అందరూ కూడా సో రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా ఆ దరఖాస్తులు అయితే చేసుకోవాలని చెప్పేసి ఆశగా చూశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఒకటి, అక్కడ జరుగుతుంది ఒకటి అనమాట. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఇలాగే దరఖాస్తులు చేసుకుందామని వెళ్తుంటే చాలా ప్రాంతాల్లో ఇంకా మాకు ఎటువంటి ఆదేశాలు అయితే రావట్లేదు. సో కొత్త రేషన్ కార్డులకి, పెన్షన్లకి సంబంధించి దరఖాస్తులు తీసుకోవడానికి మాకు ఇంకా ఆదేశాలు రాలేదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో సూపర్ 6 గ్యారంటీలో ఇచ్చిన హామీలకు సంబంధించి అమలు కావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డులు అయితే ఉండాలి. ఆ రేషన్ కార్డుల కోసం, అదేవిధంగా మార్పులు చేర్పుల కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకుండా పోతుంది. సో మరి దీనికి ఖచ్చితంగా డిసెంబర్ 28 లోపు వరకు అవకాశం అయితే ఇస్తామని చెప్పారు దరఖాస్తులకు. కానీ చాలా ప్రాంతాల్లో దరఖాస్తులు అయితే తీసుకోవటం లేదనమాట. అందువల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. చంద్రబాబు గారు ఎప్పుడైనా సరే గైడ్లైన్స్ అయితే విడుదల చేయాలని గ్రామ వార్డు సచివాలయాలకు అయితే కోరుతూ ఉన్నారు. అయితే ఇంకా ప్రజెంట్ అయితే చాలా ప్రాంతాల్లో తీసుకోవట్లేదన్నమాట దరఖాస్తుల్ని. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.